నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. అలాగే మనం ఈ టారో కార్డ్స్ ద్వారా వృశ్చిక రాశి వాళ్ళ కోసం మనం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి అంటే మనకి నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే, ఈ విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అలాగే అనురాధ 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వస్తాయి. మీకు అందరికీ తెలిసిందే, మనం నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటున్నాం. అలాగే రాసుల ప్రకారంగా చూసుకుంటున్నాం. అలాగే ప్రతి నెల, ప్రతి ఇయర్ ఎలా ఉండబోతుంది, ఏంటి? అలాగే వృశ్చిక రాశి వాళ్ళ తాలూకా మనోభావాలు ఎలా ఉంటున్నాయి? అంటే వాళ్ళ కోసం మనం ఎంత అవతల వాళ్ళ కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం గాని, వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ బయటికి ఎప్పటికీ కూడా, ఇది ఒక్క క్వెషన్ మాత్రమే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధని ఇతరులకు వాళ్ళు ప్రాణం పోయినా కూడా చెప్పలేరు. ఇదొక్కటి మాత్రం 100% మాత్రం ఇది మనం ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిందేంటంటే, మనం వాళ్ళ మనసుని అర్థం చేసుకొని నడవాలే తప్ప, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఇంత బాధతో బాధపడుతున్నానని తల్లిదండ్రులతో గాని, స్నేహితులతో గాని, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత భార్యతో గాని, ఒక వయసొచ్చిన తర్వాత పిల్లలతో కూడా నేను మీకోసం ఇంత కష్టపడ్డాను, లేదంటే మీకోసం నేను నా లైఫ్‌ని ఇంత సాక్రిఫైస్ చేశాను. అది భార్య, పిల్లల, అమ్మా, నాన్న, అన్నదమ్ముల, అక్క చెల్లెల ఎవ్వరైనా అవ్వచ్చు. వాళ్ళ కోసం మనం ఎంత లైఫ్‌ని సాక్రిఫైస్ చేస్తున్నా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరికీ కూడా తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం, వీళ్ళలో ఉన్నటువంటి మంచి విషయం, మంచి గుణం ఏమిటంటే మాత్రం వృశ్చిక రాశి వారిది, వాళ్ళు ఎంత బాధ మనసులో ఉన్నా కూడా, వాళ్ళు ఎంత బాధపడుతున్నా కూడా, ఏ విషయం మీదైనా అవ్వచ్చు. అది. అది ఏ విషయం మీదైనా అవ్వచ్చు. వాళ్ళు బాధపడుతున్నా సరే, సొంత మనకి ప్రాణమిచ్చే స్నేహితుడికి కూడా తెలీదు ఈడు ఈ బాధతో బాధపడుతున్నాడు, లేదంటే తను ఈ బాధతో బాధపడుతుందని. అంటే అంత గుండెలో, అంత మనసులో అంత పెట్టుకొని ఒక చిరునవ్వుతోటి, ఒక అందమైనటువంటి చిరునవ్వుతోటి ఆ బాధనంతటిని కూడా మనసులోనే ఉంచుకొని రెగ్యులర్‌గా తన కార్యక్రమాలన్నీ కూడా తను అందరికీ కూడా నచ్చే విధంగా, అందరిలో కూడా తను మెచ్చే విధంగా ప్రవర్తించడం అనేది ఒక్క వృశ్చిక రాశి వారికే చెల్లిందండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా హెల్పింగ్ నేచర్ విషయంలో అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ కోసం వాళ్ళు సాక్రిఫైస్ చేసే విలువైనటువంటి టైం అవ్వచ్చు. వాళ్ళ పిల్లల కోసం పడే తపన అవ్వచ్చు. అలాగే సిస్టర్స్ మ్యారేజెస్ కోసం గానీ, అన్నదమ్ముల బాగు కోసం గానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్‌నెస్ కోసం గానీ, వాళ్ళు కష్టపడే ప్రతి విషయంలో అంటే వాళ్ళ లైఫ్‌లో ప్రతి గంట కూడా, ప్రతిరోజు కూడా ఎంతో విలువైనది. అది అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రం వాళ్ళ మంచితనం అంటే ఏంటి? వాళ్ళ గొప్పతనం అంటే ఏంటి అనేది తప్పకుండా తెలుస్తది. అలాంటి వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోలేదు అంటే మాత్రం వృశ్చిక రాశి లాంటి వారి మంచి మనసు, అనురాధ నక్షత్రం లాంటి మంచి మనసు, జ్యేష్ఠ నక్షత్రం లాంటి మంచి మనసుని మనం విశాఖ నక్షత్రం 4వ పాదంలో పుట్టినటువంటి మంచి మనసుని గాని మనం అర్థం చేసుకోలేదు అంటే మాత్రం అది మన దౌర్భాగ్యం అని ఒక్క పదంలో నేను చెప్పేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు, వాళ్ళతో మనం ట్రావెల్ చేసేటప్పుడు, మన లైఫ్‌లో వాళ్ళ వాళ్ళ లైఫ్‌తో పాటు మనం అంటే వాళ్ళ జీవితంతో పాటు మనం నడుస్తున్నప్పుడు గాని, మనం వాళ్ళ మనసులో బాధను అర్థం చేసుకోవాలి తప్ప, వాళ్ళ నోటి నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వాళ్ళు పలానా విషయంలో బాధపడుతున్నారని చెప్పలేరు. అది వాళ్ళ మనసును మనం అర్థం చేసుకున్నాము అంటే మాత్రం వాళ్ళ వాళ్ళ ఇంకా మన వాళ్ళని మనం చాలా అర్థం చేసుకున్నట్టే. వాళ్ళ లైఫ్ కూడా ఎంతో బావుంటది. అది భార్యాభర్తలు అవ్వనివ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, అలాగే అమ్మ, నాన్న, పిల్లల మధ్య రిలేషన్ అవ్వచ్చు. ఇదేది కూడా ప్రతి విషయంలో కూడా వాళ్ళని మనం అర్థం చేసుకుంటే మాత్రం వృశ్చిక రాశి వాళ్ళ తాలూకా మనోభావన గాని, మన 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 మనసుని గాని అర్థం చేసుకున్నట్లయితే మాత్రం లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎకాన కూడా మనం వాళ్ళ మనసు అనేది మనకు దొరకదు. ఎందుకంటే వాళ్ళు పెదవుల మీద మాట్లాడే మాటకి, వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధకి, వాళ్ళ చిరునవ్వుకి, వాళ్ళ కోపానికి కూడా ఎటువంటి సంబంధం ఉండదు. మనకి చూపించరు. సరేనండి. అలాగే మనకి ఈ వృశ్చిక రాశి వాళ్ళ తాలూకా లైఫ్ ఎలాగుండిపోతుంది? జాబ్ పరంగా ఎలాగుండిపోతుంది? ఎప్పటి నుంచి బావుంటుంది? ఈ మే నెల నుంచి, ఎందుకంటే గత 4, 5 సంవత్సరాల నుంచి వాళ్ళు 7 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ కూడా మనం చూస్తున్నాం. అలాగే ఫ్యూచర్‌లో మనం చూసుకున్నట్టయితే ఆ 6 మంత్స్ ఆల్రెడీ గడిచిపోయి 2024 చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి చాలామంది సోషల్ మీడియాలో గాని అంతా చెప్పారు. కానీ ఆల్మోస్ట్ 6 మంత్స్ గడిచిపోయి జనవరి నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎన్నికలు కూడా జరిగిపోయి మరి ఏంటి నోటిఫికేషన్స్ వస్తాయా? ఎందుకంటే జాబ్స్ కోసం బాగా చూస్తున్న వాళ్ళకి, అలాగే గవర్నమెంట్ జాబ్స్ కోసం చూస్తున్న వారి తాలూకా లైఫ్ ఎలా ఉండిపోతుంది? అలాగే మ్యారేజ్ అయిన తర్వాత ఇబ్బందులు పడుతున్న వారి తాలూకా లైఫ్ ఎలా ఉండిపోతుంది? అలాగే మ్యాచెస్ కోసం చూస్తున్నటువంటి వాళ్ళ తాలూకా లైఫ్ ఎలా ఉండిపోతుంది? ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే మనం ఈరోజు ఈ టారో కార్డ్స్ ద్వారా వీళ్ళకి ఏం వస్తుంది? దాన్ని బట్టి మనం వీళ్ళకి చెప్దాం ఎలా ఉండిపోతుంది ఏంటనేది చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి చూడండి చారోలైట్ అని వచ్చింది. అంటే మీకు మనం మరి అంటే ఈ కార్డ్ ఇలా ఓపెన్ చేసి ఎవ్వరు చెప్పరు. దీని తాలూకా పూర్తి విశేషాలు చెప్పడానికి ఇండియాలోనే ఒక నలుగురు, ఐదుగురు టారో కార్డ్స్ తాలూకా వాళ్ళు అంటే వీటి కోసం పూర్తి పరిజ్ఞానం ఉన్న వాళ్ళు మాత్రమే చెప్పగలరు. మిగతా వాళ్ళు ఎవరు చెప్పలేరు. అంటే ఎందుకంటే ఈ కార్డు కూడా చూపిస్తున్నాను. దీని తాలూకా పూర్తి పరిజ్ఞానం అంటే ఏంటి? దీనివల్ల ఏంటి ఉపయోగం? అంటే మనకి ఎలా ఉండిపోతుంది? ఏంటి? కార్డు రావడం వల్ల మనకి టారో కార్డులో ఈ కార్డు రావడం వల్ల మనకి ఫ్యూచర్ ఎలా ఉండిపోతుంది? ఏంటనేది మనం తప్పకుండా తెలుసుకుందాము. మీరు ఏ విషయాన్నైనా సరే, నేను మరీ మరీ చెప్తున్నాను. మీరు మనసులోనే మనసులోనే ఉంచుకోకండి. అది ప్రేమ వ్యవహారం అయినా సరే, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి రిలేషన్‌షిప్‌లో అయినా సరే, అదే లేదంటే తల్లిదండ్రులకి మీరు ఏ విషయమైనా సరే చెప్పాలనుకుంటున్నా సరే, లేదంటే ఫ్రెండ్స్‌కి మీరు ఏ విషయమైనా చెప్పాలనుకుంటున్నా సరే, మీరు కొంచెం ఓపెన్ అయ్యి, ఇలా జరుగుతుంది, ఇలా ఉంటుంది, లేదంటే లైఫ్ ఇలా లీడ్ చేద్దాం అనుకుంటున్నాను, లేదంటే ఇలా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే వైఫ్‌తో గాని మాట్లాడేటప్పుడు గాని, లేదంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని వాళ్ళు వివరించినట్లయితే మాత్రం లైఫ్ చాలా బావుంటుంది. అలాగే తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్య ఉన్నటువంటి పొరపచ్చాల్లో ఏంటున్నదనేది మీ మనసులో కొంచెం వివరించినట్లయితే మాత్రం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రేమికుల విషయంలో కూడా మీరు మనసులో మనసులోనే బాధ ఉంచుకున్నా, లేదంటే మనసు మనసులోనే వాళ్ళకి ఏదైనా చెప్పాలనుకున్నా సరే, మీరు ఎంత త్వరగా చెప్తే మాత్రం మీకు అంత రిలీఫ్‌నెస్ అనేది దొరుకుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలనేవి మనకి జీవితాంతం గుండెల్లో అదొక భారంగా ఉండిపోతాయి. అది మీరు కొంచెం రిలీజ్ చేసుకుంటేనే మాత్రం కొంచెం హ్యాపీగా ఉండగలుగుతారు. ఎందుకంటే ఇది మీకు నక్షత్రాల్లాగా, రాసుల్లాగా చెప్పడానికి అవ్వదు. ఇది టారో కార్డ్స్. ఎందుకంటే ఇది ఈజిప్ట్ నుంచి కూడా మనకి కొన్ని యుగ యుగాలుగా మనకి ఇది వస్తుంది కాబట్టి దీంట్లో వచ్చినటువంటి పూర్తి వివరాలే మీకు చెప్పాలే తప్ప ఏదో నక్షత్రాల ద్వారాగానో లేదంటే రాసుల ప్రకారంగా చెప్పడానికి అవ్వదు. ఇది పూర్తి వేరే సబ్జెక్ట్ కాబట్టి మీకు నేను ఈ విధంగా చెప్తున్నాను. ఈ మీ మనోభావాల కోసం, ఎందుకంటే నక్షత్రాల రాసుల కోసం అయితే ఈ రకంగా నేను చెప్పను. అది వేరే సబ్జెక్ట్, ఇది వేరే సబ్జెక్ట్ కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు కొంచెం అర్థం చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి సహజీవనం చేస్తున్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు. అంటే ఆఫ్టర్ మ్యారేజ్ చేసుకుందాం, ముందు కలిసి ఉండి తర్వాత పెళ్లి చేసుకుందాం అని చెప్పి ఉన్నటువంటి వారు అవ్వచ్చు. మీరు ఇలాంటి విషయాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తలు 2024లో అనేది మీరు తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్‌లో మీకు కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు మాత్రం చాలా ఉంటాయనడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా 100% నేను పూర్తిగా చెప్తున్నాను. మీరు ఏదైనా సరే డిసిషన్ తీసుకొని, లేదంటే కొత్తగా సహజీవనం చేద్దాం అనుకునేటువంటి మీ మనసులో ఏమైనా అభిప్రాయాలు ఉంటే మాత్రం ఇప్పటికిప్పుడే అవి మనసులోంచి తీసేయండి. ఎందుకంటే మీకు ఆ ముందు ముందుగా మీకు వృశ్చిక రాశి వారికి మెయిన్‌గా కొంచెం ఇలాంటి విషయాల్లోనే కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలైతే మాత్రం ఉన్నాయి. First point. Second అనేది మ్యారేజెస్ కోసం, ఎందుకంటే గత 7 ఇయర్స్ నుంచి కూడా మంచి మ్యారేజ్‌ల కోసం అంటే సెట్ అవుతున్నాయి అన్నట్టుగానే ఉంటున్నాయి కానీ చేజారిపోతున్నటువంటి సంబంధాల కోసం నేను చెప్తున్నాను. వాళ్ళకి కూడా మరీ మరీ చెప్తున్నాను. మీకు మ్యారేజెస్ అనేవి అక్టోబర్ నుంచి మీకు మంచి మ్యారేజ్‌లు సెట్ అయ్యే అవకాశాలు 2024లోనే ఉన్నాయి కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడవలసిన పని లేదు. అలాగే జాబ్స్ పరంగా కూడా చూస్తున్నారు చాలామంది. వాళ్ళకి కూడా మీకంటే గుడ్ డేస్ వృశ్చిక రాశి వారికి మనకి ఈ మే నెలలోనే కొంచెం కొంచెం గుడ్ డేస్ స్టార్ట్ అయినప్పటికీ కూడా అక్టోబర్ నుంచి కూడా ఈ 2024 అక్టోబర్ నుంచి కూడా మీకు ఒక మంచి రేజింగ్ అనేది, లైఫ్ అనేది కొంచెం చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదే జాబ్స్ విషయంలో అవ్వచ్చు. అలాగే ఈ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ తగ్గి కోర్టు వ్యవహారాల్లో కొన్నిటువంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కానీ, ల్యాండ్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కానీ, లేదంటే కొంచెం పెద్ద బిజినెస్ వివిధ రకాలైనటువంటి వ్యాపారస్తుల్లో కొంచెం ఆర్థికమైనటువంటి పరమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నటువంటి వాళ్ళ లైఫ్‌ని కొంచెం హెల్ప్‌ఫుల్‌గా ఉండేటువంటి లైఫ్ అంటే కొంచెం బెటర్ దాన్‌గా లైఫ్‌ని లీడ్ చేసుకుందాం అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా, అలాగే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి కూడా అక్టోబర్ నుంచి కూడా వాళ్ళకి మంచి అవకాశాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి వృశ్చిక రాశి వారు ఎలాంటి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనం మాక్సిమం ఈ విషయంలో మనకి రాశులు, నక్షత్రాల ప్రకారంగా చెప్పేటప్పుడు మీకు అందరికీ తెలిసిందే నేను ఎలా చెప్తున్నాను అనేది. కానీ మనకి టారో కార్డ్స్ ద్వారా చెప్తున్నప్పుడు మీకు అన్నీ కూడా చాలా క్లుప్తంగా కనిపిస్తాయి. చాలా క్లుప్తంగా మీ మనోభావాలకు, మీ మనసుకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ప్రతి విషయం కూడా నేను ఇంత చక్కగా వివరించగలుగుతున్నాను. అలాగే మీరు ఎవరితోటైనా సరే కొంచెం అంటే మన గబుక్కని ఎవరైనా చెప్పింది కానీ, లేదంటే మనం విన్నది కానీ అవతల వాళ్ళ దగ్గర గబుక్కని చెప్పే అలవాటు అనేది వృశ్చిక రాశి వాళ్ళకి ఉంటుంది కాబట్టి అది కొంచెం కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం మీరు ఈ రెండు వైపుల నుంచి కూడా మీకు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు చాలా శాంతంగా ఉండాలి. ఎవరు చెప్పినా కూడా మీరు ఏమి వినకండి, నాకు కొంచెం మనసు బాగోలేదు, నాతో ఎవరు మాట్లాడకండి అని చెప్పేసి ఒక మాట కానీ ఫ్రెండ్స్‌తో కానీ మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు మనసుకు నొప్పించుతున్నట్టుగా మాట్లాడితే మాత్రం నా మనసు ఏం బాగాలేదు, కొంత టైం కావాలని చెప్పి వాళ్ళని కొంచెం అవాయిడ్ చేయండి. దానివల్ల మీకు మనశ్శాంతి అనేది చాలా ఎక్కువగా కలుగుతుంది. అలాగే గొడవలకి కూడా మీరు రావడం అంటే గొడవలు కూడా ఎక్కువగా రావడం కూడా తగ్గుతుంది. మీరు ప్రతీది కూడా కొంచెం మైండ్ అనేది చాలా రిలీఫ్ తీసుకోండి. చాలా ఎందుకంటే మీకు రకరకాలమైనటువంటి ఆలోచనలు వృశ్చిక రాశి వాళ్ళకి అది అసలు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, మనం ఏటి ఆలోచిస్తున్నాము, ఏ ఆలోచనలు వస్తున్నాయి, అసలు అంతా కూడా బుర్ర పిచ్చెక్కిపోతుంటుంది, విపరీతమైన హెడేక్‌గా ఉంటుంది. కాబట్టి మీరు ఎలా చాలా రిలీఫ్, మీకు అవకాశం ఉన్నంత వరకు యోగా ఉంటే యోగా చేసుకోండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కానీ, ఆంజనేయ స్వామి గుడికి కానీ, లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ వెళ్ళి ఒక 10 నిమిషాలు దర్శనం చేసుకొని ఒక గుడి ఎదురుగా ఆ ప్రతిమ శివుడైతే శివుడు ఎదురుగా కూర్చోవాలి గానీ, ఆంజనేయ స్వామి ఎదురుగా కూర్చొని మీరు ఒక జ్ఞానం గాని ఒక 10, 15 నిమిషాలు గాని చేసుకున్నట్లయితే మాత్రం మీ మైండ్ రిలీఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏం చెయ్యాలి, ఫ్యూచర్‌లో ఎలా ఉండాలనేది కూడా మీకు చాలా ప్రతి విషయం కూడా చాలా క్లారిటీగా ఉంటుంది కాబట్టి ఈ విషయం తప్పకుండా చేస్తారని ఆలోచిస్తున్నాను. ఆశిస్తున్నాను. అలాగే ఇంకా మరిన్ని విషయాలు మనం చర్చించుకుందాం. చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please, please subscribe my channel. ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. మీ దిలీప్ అండి. ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel.